చూడండి ఈ వీడియోలో మా బాబాయ్ ఏం పని చెప్పాడు ఇవాళ. వచ్చింది డ్రైవింగ్ పనికే. ఏంటి పని ఏంటి బ్రో ఈ పనులన్నీ చేస్తున్నావు అని అంటారేమో. ఈ పనులన్నీ చెయ్యాలి, చేయకపోతే ఊరుకోరు వాళ్ళు. ఈరోజు వాళ్ళు ఏసీలు సరిగ్గా పనిచేయట్లేదంట. ఇవన్నీ చెకింగ్ అయితే వచ్చారనమాట వీళ్ళు. ఇది చూడండి మొత్తం ఇదంతా ఖరాబ్ అయిపోయింది అన్నప్పుడు మా వాడికి గుండెలో రాయడిపోయింది. లేదులే మేము అడ్జస్ట్మెంట్ చేస్తాం తమ్ముడు, అవుతుంది అలాగే అన్నాం అంతే అనేసి అన్నాడు. అవుతుంది గంట గంటన్నర పడుద్ది అన్నాడు. ఈలోపు మా వాడికి ఏం చేయాలో తోచక ఇక్కడ కూర్చొని చూస్తున్నాడు అనమాట. ఏం చూస్తున్నారు అంటే ఏదో ఒకటి చూడాలి కదా అన్నాడు. వాడేమో దివానీలో పని చేస్తాడనమాట. వాడు కూడా ఇక్కడికి వచ్చి నుంచోవాల్సిందే. నేను పని లేదు కదా నేను వెళ్ళి పడుకుంటానంటే ఊరుకోరు. వాళ్ళకి మంచినీళ్ళు అయితే కావాలన్నారు, తీసుకురావడానికి కిందకైతే వెళ్తున్నాను. దానికి కూడా లిఫ్ట్ యూజ్ చేస్తున్నాం. ఏం చేస్తాం, తప్పదు. ఆల్మోస్ట్ అందరూ అంతే గురు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అని ఉండదు, ఎవరైనా ఒకటే. వచ్చే ముందు ఒకటి పదిసార్లు ఆలోచించుకుని రండి, అన్నీ చేయగలుగుతాను అనుకుంటే రండి. వచ్చిన తర్వాత మళ్ళీ ఇబ్బంది పడొద్దు. నేను చేయలేనంటే మాత్రం ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకుని వస్తారు అందరూ. ఆ డబ్బులు అయితే పోగొట్టుకోవాల్సి వస్తుంది. వీళ్ళు మనం చెప్పిన మాట ఏమి వినరు. ఎలా ఉంటుంది గురు?